నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇట్లు మీ మన్నేటి వెంకటరెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి.
నా పేరు పందిటి అంబేద్కర్ మాదిగ, MSP Mahajan socialist party Nellore జిల్లా అధ్యక్షులు. నేడు ప్రజెంట్ జరుగుతున్నటువంటి ఈ నెల 26 నుంచి ఈ రోజు వరకు కొనసాగినటువంటి కులగణన సర్వే, ఎస్సీలలో ఉన్నబడే అన్ని కులాలకి కులగణన సర్వే చేయమని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సచివాలయాలకి ఈ రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. అయితే ఈ రాష్ట్రంలో అదేవిధంగా ఈ జిల్లాలో, ముఖ్యంగా ఈ జిల్లాలోని అన్ని మండల కేంద్రంలోని అదేవిధంగా మండల పరిధిలోని సచివాలయాలలో కనీసం డిస్ప్లే చేస్తున్నారు. కానీ అది గ్రామ స్థాయిలో ఏ ఒక్కరు కూడా సమాచారం లేకుండా అది డిస్ప్లే చేసి వాళ్ళు ఏదో తూతూ మంత్రంగా అది కులగణన చేపట్టి అక్కడ ఏదైతే గ్రామాలలో ఎస్సీ మాదిగా హిందూ అని ఉండాల్సిన దగ్గర కనీసం సరైన రీతిలో సర్వే చేయకుండా అక్కడ ఉన్నటువంటి అధికారులు స్థానికంగా ఏ ఎంఆర్ఓని అడిగినా కూడా మాకు ఏ సమాచారం లేదని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈఆర్ఓలు అడిగినా కూడా సరైన సమాధానం చెప్పట్లేదు. ఖచ్చితంగా ఈ జిల్లా ఉన్నతాధికారుల్ని నిన్ననే కలవడం జరిగింది. ఈ జిల్లా ఉన్నతాధికారులు వెంటనే స్పందించి ఏదైతే గ్రామస్థాయి సచివాలయంలో జరుగుతున్నటువంటి సచివాలయాల్ని ప్రతి గ్రామంలో, ప్రతి ఎస్సీ కాలనీ మాదిగపల్లిలో డప్పు ద్వారా దండోరా వేయించి మీ గ్రామ పరిధిలోని సచివాలయంలో కులగణన సర్వే జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరు కూడా వారి వారి కులాన్ని వారి వారి కులగణన సర్వేలో పొందుపరుచుకోవాలని చెప్పి దండోరా వేయించి చెప్పాల్సింది పోయి అక్కడ సరైన సమాచారం లేకుండా సర్వే చేయడం ఇది సబబు కాదు. ఖచ్చితంగా జిల్లా ఉన్నతాధికారులు వెంటనే స్పందించి నిన్నే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు నిన్నే చెప్పారు, కులగణన సర్వేలో మాదిగలకి అన్యాయం జరుగుతూ ఉంది. మాదిగలకి అన్యాయం ఏ విధంగా జరుగుతూ ఉందంటే ఏదైతే ఎస్సీ మాదిగ్గా హిందువుగా ఉన్న వాళ్ళని ఇప్పటికిప్పుడే ఈ సర్వేలో ఎస్సీ మాదిగ్గా ఉన్న వాళ్ళని క్రిస్టియన్గా, అరుంధతిగా మార్చడం, అదేవిధంగా ఎస్సీ మాదిగ్గా ఉన్న వాళ్ళని మాలగా మార్చడం ఇలా జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఈ జిల్లా ఉన్నతాధికారి కలెక్టర్ గారి దృష్టికి ఎంటే గారు స్పందించి ఖచ్చితంగా ఆ విషయాన్ని ఏదైతే ఉందో గ్రామస్థాయి ప్రతి సచివాలయ పరిధిలో ఉన్న ఉన్నతాధికారుల్ని స్పందించి వారిని ప్రతి గ్రామంలో దండోరా వేయించి కులగణన సర్వే పూర్తయిన తర్వాత పూర్తయ్యే విధంగా ఈరోజు ఏదైతే శివరాఖరని చెప్తా ఉన్నారో దీన్ని ఎమ్మటే కొనసాగింపుగా ఆ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మరొకసారి ఎంఆర్పిఎస్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. గ్రామ స్థాయిలో జరిగే
ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ, బిజెపి, జనసేన నాయకులు, కార్యకర్తలకు క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ చల్లా వెంకటేశ్వర్లు, నెల్లూరు జిల్లా టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి.
జయ హో నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం.
ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలకు క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ గూడా నరసారెడ్డి, టిడిపి వింజమూరు మండల మాజీ కన్వీనర్.
జయ హో చంద్రన్న, నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం.